మాస్ ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంటున్న మాస్ రాజా Ravi Teja ప్రస్తుతం రెండు సినిమాలు చేస్తున్నాడు. అందులో ఒకటి రేస్ గుర్రం సినిమా రైటర్ vikram sirikonda దర్శకత్వంలోనిది. ఈ సినిమాకి touch chesi chudu అనే టైటిల్ కూడా ఖరారు చేయగా బాలీవుడ్ మ్యూజిక్ డైరెక్టర్ ప్రీతం చక్రవర్తి మొదటిసారి ఓ తెలుగు సినిమాకి సంగీతం అందిస్తున్నారు. ఈ సినిమా కోసం ఒక కథానాయికగా రాశి ఖన్నాను, మరో కథానాయికగా Lavanya Tripathi ని ఎంపిక చేసుకున్నారు. అయితే ఈ సినిమా నుంచి Lavanya Tripathi తప్పుకుందనేది తాజా సమాచారం. డేట్స్ సర్దుబాటు చేయలేకపోతున్నా అంటూ ఆమె ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకుందట. దాంతో ఆమె స్థానంలో మరో హీరోయిన్ తీసుకున్న పనిలో విక్రమ్ సిరి ఉన్నాడట. రీసెంట్గా చైతు సినిమా ఒకటి పూజ కార్యక్రమాన్ని జరుపుకుంటున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా చేయడానికి Lavanya Tripathi అంగీకరించింది. చైతు కోసమే లావణ్య రవితేజకి హ్యాండ్ ఇచ్చిందని చెప్పుకుంటున్నారు. నల్లమలుపు శ్రీనివాస్ నిర్మించే touch chesi chudu మూవీ త్వరలోనే సెట్స్ మీదకి వెళ్లనుంది. దిల్ రాజు నిర్మాణంలో అనిల్ రావిపూడి దర్శకత్వంలో raja the great అనే సినిమాలో నటిస్తున్నాడు Ravi Teja. త్వరలోనే ఈ సినిమా షూటింగ్ కూడా మొదలు కానుంది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.